ప్రయాణికులతో సహా మాయమైన రైలు. ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు జరుగుతాయి. అందులో కొన్ని వినగానే ఆశ్చర్యం కలుగుతుంది. మరికొన్ని వింటే ఆశ్చర్యంతో పాటు అసలు నమ్మాలనిపించదు. ఇలా జరుగుతుందా అన్న అనుమానం కలుగుతుంది. అటువంటి ఓ విచిత్రమైన సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు హ్యారీ పాటర్ సినిమా చూసారా? అందులో ఓ చిత్రమైన రైల్వే స్టేషన్ ఉంటుంది. అందులో ప్లాట్ఫామ్ మీద ఉండే స్తంభంలోకి వెళ్తే ఓ మాయా రైలు వచ్చి ప్రయాణికులకు మాయాలోకానికి తీసుకువెళ్తుంది. అయితే మాయలు, మంత్రాలు, తంత్రాలు అనేవి కల్పితాలేనని మనకు తెలుసు. పుస్తకాల్లో వాటి గురించి చదివినా, సినిమాల్లో చూసినా భలే థ్రిల్గా అనిపిస్తాయి. కానీ నిజ జీవితంలో అలాంటి వింతలు చోటు చేసుకుంటే, ఆ హ్యారీ పాటర్ సినిమా తరహాలోనే ఒక రైలు ప్రయాణికులతో సహా మాయమైపోతే అస్సలు నమ్మబుద్ధి కాదు కదా. కానీ సరిగ్గా నూట తొమ్మిదేళ్ల కిందట ఇటలీలో జరిగిన ఈ ఘటన గురించి తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ రైలు నిజంగానే కనిపించకుండా పోయింది. గాల్లో ఎగిరే విమానమైతే ఏ సముద్రంలోనో పడిపోయి ఉండవచ్చని భావిస్తాం. కానీ అది నేలపై ప్రయాణించే రైలు. మరి అలాంటి రైలు అకస్మాత్తుగా ఎలా మాయమైపోయింది? అందులో ఉన్న ప్రయాణికులంతా ఏమయ్యారు? ఆ రైలు నుంచి కిందికి దూకేసిన ఇద్దరు ప్రయాణికులు ఏం చెప్పారు? రోమ్ నగరంలో జెన్నెట్ అనే కంపెనీ తయారు చేసిన రైలులో నూట ఆరు మంది ప్రయాణికులు బయలుదేరారు. వారంతా తమ గమ్యానికి చేరుతారని భావించారే గాని తిరిగిరాని లోకాలకు వెళ్తారని ఊహించలేకపోయారు. పర్వత ప్రాంతం మీదుగా ప్రయాణిస్తున్న ఈ రైలు సుమారు ఒక కిలోమీటర్ పొడవైన సొరంగంలోకి ప్రవేశించింది. అంతే, ఆ తరువాత ఆ రైలు తర్వాతి స్టేషన్కు చేరలేదు. అవతలి స్టేషన్ నుంచి సమాచారం లేకపోవడంతో ఆ రైలుకు ప్రమాదం జరిగిందని భావించారు. రైల్వే అధికారులు, పోలీసులు హుటాహుటిన ఆ రైలు కనిపించకుండా పోయిన సొరంగం వద్దకు చేరారు. కిలోమీటర్ పొడవునా నడుచుకుని వెళ్లారు. కానీ రైలు కనిపించలేదు. ఆ సొరంగం నుంచి వెళ్లేందుకు వేరే మార్గం కూడా లేదు. మరి రైలు ఏమైనట్లు? ఒక్క ఇంజిను, మూడు బోగీలతో బయలుదేరిన అంత పెద్ద రైలును మాయం చేయడం ఎవరికి సాధ్యం అని జుట్టు పీక్కుంటున్న తరుణంలో ఇద్దరు ప్రయాణికులు రైలు నుంచి బయటకు దూకి తమ ప్రాణాలను రక్షించుకున్నారనే సమాచారం తెలిసింది.
ఆ రైలు నుంచి బయటకు దూకిన ఇద్దరు ప్రయాణికుల తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యారు. ఆ రోజు వాళ్లకు కంటికి కనిపించిన ఘటన గురించి చెబుతూ వణికిపోయారు. రైలు సొరంగంలోకి ప్రవేశిస్తుండగా తెల్లని పొగ రైలు మొత్తాన్ని కప్పేసిందని, ఏదో ప్రమాదం జరిగిందని భయంతో రైలు నుంచి బయటకు దూకేశామని చెప్పారు. ఆ తరువాత రైలుకు ఏమైందో తెలియలేదన్నారు. దీంతో అధికారులు ఏమైనా ఆధారాలు దొరుకుతాయనే ఆశతో మరోసారి ఆ సొరంగం వద్దకు వెళ్లారు. ఈ సందర్భంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. మళ్లీ అలాంటి ఘటన చోటు చేసుకోకూడదనే ఉద్దేశంతో రైల్వే అధికారులు ఆ సొరంగాన్ని మూయించేశారు. అయితే ప్రపంచం యుద్ధంలో వైమానిక దాడుల వల్ల ఆ సొరంగం కుప్పకూలింది. ఇటలీలోని రైల్వే మ్యూజియంలో ఇప్పటికీ ఆ రైలు మోడల్ ప్రదర్శనకు ఉండడం గమనార్హం. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఓ రిపోర్టు వెలుగులోకి వచ్చింది. అందులో ఉన్న సమాచారాన్ని చూసి యావత్ ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఈ రిపోర్ట్ మీకు అర్థం కావాలంటే ముందుగా మీరు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలో టైం మిషన్ గురించి తెలుసుకోవాల్సిందే. అందులో ప్రస్తుత సంవత్సరం నుంచి గతంలోకి టైం ట్రావెల్ చేస్తారు. అదే తరహాలో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మిస్ అయిన నూట నాలుగు మంది ప్రయాణికులు పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరానికి చేరారు. అప్పటికి రిపోర్ట్ల ప్రకారం పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరంలో నూట నాలుగు మంది ఇటలీ ప్రయాణికులు మెక్సికోలో ప్రత్యక్షమయ్యారు. ఆ నూట నాలుగు మందిని అదుపులోకి తీసుకున్న మెక్సికో అధికారులు మెంటల్ హాస్పిటల్లో చేర్చారు. ఎందుకంటే వాళ్ళు ఇటలీ నుంచి జెనెట్టి రైల్లో వచ్చామని చెప్పారు. ఇటలీకి సుమారు పదివేల కిలోమీటర్ల దూరంలో మెక్సికో ఉంది. అక్కడికి వెళ్ళాలంటే విమానంలోనే సాధ్యం, లేదా సముద్ర మార్గంలో చేరాలి. రైళ్లు సముద్రం నుంచి ప్రయాణించడం అసాధ్యం. దీంతో మెక్సికో అధికారులు ఆ ప్రయాణికులను పిచ్చివాళ్లుగా భావించారు. ప్రయాణికులంతా రోమ్ నుంచి వచ్చామని చెప్పడంతో మెక్సికో అధికారులు ఇటలీ అధికారులను సంప్రదించారు. అయితే అది పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరం కావడం వల్ల అప్పటికి ఈ ఘటన చోటు చేసుకోలేదు. దీంతో వాళ్ళు తమ దేశం వాళ్ళు కాదని, అలాంటి రైలే తమ వద్ద లేనిదని స్పష్టం చేశారు. అయితే చిత్రమైన విషయం ఏమిటంటే ఆ ప్రయాణికుల్లో ఓ వ్యక్తి వద్ద లభించిన డున్హిల్ కంపెనీకి చెందిన సిగరెట్ పెట్టె మీద పంతొమ్మిది వందల ఏడు అని ఉంది. ఆ సిగరెట్ ప్యాకెట్ ఇప్పటికీ మెక్సికోలోనే ఉంది. అయితే ఇది ఇంతటితో ఆగిపోలేదు. ఆ రైలు మన ఇండియాలో కూడా కనిపించిందట.
ఇంకో నమ్మలేని విషయం ఏమిటంటే ఆ రైలు ఇండియా, రష్యా, జర్మనీ, రొమానియా, ఇటలీలో కనిపిస్తూ మాయమవుతున్నట్లు చెబుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉక్రెయిన్లోని పోల్టావా ప్రాంతంలో ఈ రైలు కనిపించింది. ఆత్మలపై పరిశోధనలు జరిపే ఓ పారానార్మల్ పరిశోధకుడు ఈ రైలులోకి ప్రవేశించాడని, ఆ తరువాత మళ్ళీ అతడి ఆచూకీ తెలియరాలేదనే సమాచారం ఉంది. ఆ రైలుకు మూడు బోగీలు ఉన్నాయని, వాటి కిటికీలు కర్టెన్లతో మూసి ఉన్నాయనేది ప్రత్యక్ష సాక్షుల కథనం. రైలు మాయమైందనే విషయాన్ని నమ్మలేం. కానీ సొరంగం దాటి వెళ్ళని ఆ రైలు మధ్యదారిలో ఏమైంది? అధికారులకు ఆ రైలు ఎందుకు కనిపించలేదు? పద్దెనిమిది వందల నలభై ఐదులో మెక్సికోలో కనిపించిన ఆ ప్రయాణికుల వద్ద పంతొమ్మిది వందల ఏడు నాటి సిగరెట్ ప్యాకెట్ ఎలా వచ్చింది? ఆ రైల్లో మిస్ అయిన నూట నాలుగు మంది ఇటాలియన్లు ఆ దేశానికి ఎలా వెళ్లారు? ఆ ప్రయాణికుల వివరాలను ఎందుకు గోప్యంగా ఉంచారు అనేది ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయాయి. కాగా కొందరు మాత్రం ఇది నిజంగా జరిగిందా లేక ఎవరైనా ఈ కథను సృష్టించారా అన్న సందేహాలు వెల్లబుచ్చారు. ఇలాంటివి నమ్మనవసరం లేదంటూ కొట్టిపారేస్తున్నారు. సరే, ఎవరి నమ్మకాలు వారివి. నమ్మని వారి సంగతి పక్కన పెట్టి కొంచెం సేపు ఈ సంఘటన నిజంగానే జరిగిందనుకుందాం. అప్పుడు రైలు ఎలా మిస్ అయ్యిందనే అనుమానం మనల్ని నిద్రపోనివ్వదు. మరీ చిత్రంగా రైలు నుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్న వారు చెప్పిన కథ మనలో ఎన్నో అనుమానాలను రేకెత్తిస్తుంది. ఇలా కూడా జరుగుతుందా అని కొద్దిసేపు ఆశ్చర్యపోవటం, దేవుడి మీద విపరీతమైన భక్తి కలగటం, టైం మిషన్ పనిచేస్తుందా అని ఆలోచించడం, అలా కొద్దిసేపు మనతో మనం పోరాటం చేసి చివరకు ఆ సమస్యను జవాబు దొరకని ప్రశ్నలా భావించి నెమ్మదిగా రోజువారీ పనుల్లో నిమగ్నమైపోవటం షరా మామూలే. నెట్లో దొరికిన అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈ కథనాన్ని మీకు అందించాం. అసత్య సమాచారంతో తప్పుతోవ పట్టించే ఉద్దేశం లేదని గమనించగలరు.